అంటే బందా అనే సినిమా, మనోజ్ బాజ్పేయి మూవీ వచ్చింది కదా. So that will be the biggest reference for now. So దాన్ని అంటే అది మీరు రిఫరెన్స్ తీసుకున్నారా లేదా అని కాదు, బట్ కంపారిజన్స్ వస్తాయి because that is dealt with the most sensible way ఆ యాక్ట్ రిలేటెడ్ ఇప్పటిదాకా వచ్చిన దాంట్లో. సో మీరు ఎంత సెన్సిబుల్గా దాన్ని ట్రీట్ చేస్తున్నారు అండ్ దాంతో కంపారిజన్స్ వస్తే దాన్ని డీల్ చేయడానికి are you ready?
Yeah, Banda dealt with POCSO, but we're totally different from Banda అండి. No comparisons will be there. ఏముండవు. పోక్సో డీల్ చేసామనేది తప్ప ఇంకే కంపారిజన్ ఉండదు.
సార్, డైరెక్టర్ గారు, సో అదే కంటిన్యూషన్ క్వశ్చన్ అంటే సార్ ఇక్కడ
యా.
కంటిన్యూషన్ దానికి అంత బందాయే కాకుండా రీసెంట్గా మనం చూసుకుంటే సెంబీ కూడా సేమ్ అదే పోక్సో గురించే, అండ్ దాంట్లో లా గురించి చాలా క్లియర్గా చెప్పడం కూడా జరిగింది. సో మీరు ఇన్ డెప్త్ అంటే ప్రాక్టికల్గా ఏం చూపిస్తున్నారు? వాళ్ళు చెప్పారు అంతే, క్లైమాక్స్లో ఒక లా మనకి కోర్ట్ షార్ట్ ఉంటుంది, బట్ మీరు త్రూ అవుట్ కోర్ట్ పెట్టి టైటిల్ తోటి ఫుల్ ఫిలిం కోర్ట్ బేస్ వెళ్తున్నారు.
అవును.
So what is the depth you are going to show in the film?
Yeah, Sembi కానీ బందా కానీ ఇవన్నీ పాక్సోనే డీల్ చేసినాయి. మంది కూడా పాక్సోనే, బట్ ఎక్కడ కూడా మనకి సెంబీ కానీ బందా కానీ గుర్తురావు. ఆ సినిమాలకి మన సినిమాకి అసలు ఎలాంటి రిలేటబిలిటీ ఉండదు.
And దాంట్లో సార్ మనకి లోగో చూసుకుంటే రెండు పావురాలు ఉన్నాయి.
Nani గారు,
యా.
అంటే ప్రేమ పావురాలకి జరిగిన నష్టానికి ఏమైనా న్యాయం చేసే కాన్సెప్ట్ లాగా?
<laughs> యా, పావురాలు అయితే లవ్ ఇంటర్ప్రిటేషనే డెఫినెట్లీ. యా, ఒక లవ్ స్టోరీ కోర్టుకు వస్తుంది అనే సెన్స్ అదంతే.
Nani sir.
Nani గారు, అంటే మీ వాల్ పోస్టర్ మూవీస్లో ప్రశాంత్ వర్మ కానీ, శైలేష్ కొలను కానీ, ఇప్పుడు జగదీష్ కానీ, డెబ్యూ డైరెక్టర్స్కి మనం ఏదైనా కథ చెప్పాలి అనుకుంటే వాల్ పోస్టర్ సినిమా టక్కన గుర్తొచ్చేలాగా దాని ఒక ఇమేజ్ని బిల్డ్ చేశారు.
Yeah.
సో మీ థాట్ ప్రాసెస్ ఏంటండి? కంటిన్యూస్గా ఒక డెబ్యూ డైరెక్టర్ అంటే కమర్షియల్గా సక్సెస్ అవుతున్నాయి, కొత్త టాపిక్స్ని డిస్కస్ చేయగలుగుతున్నారు. ఒక ప్యారలల్ సినిమాని కమర్షియల్ వేలో ప్రజెంట్ చేయడానికి wall poster cinema first step వేస్తుంటుంది. మీరు దాని గురించి ఏం మాట్లాడతారు?
That was the idea అండి లాంచ్ చేసినప్పటి నుంచి ప్రొడక్షన్కి. అండ్ అందుకే ఇప్పుడు ఒక సాలిడ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ లాంటిది ఒకటి శ్రీకాంత్ చిరంజీవి గారితో అనుకున్నది యునానిమస్ ప్రొడక్షన్స్ మీద స్టార్ట్ చేస్తాం. వాల్ పోస్టర్ అనేది ఎప్పుడు అది ఉండాలి, టాలెంట్ కోసం మనం చేసిన ఇనీషియల్ ప్రామిస్ అది అని ఆ డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఎప్పుడు కూడా either debuts or an original idea, ఈ రెండు is.
గారు, అయితే మీరు ఇందాక నుంచి చెప్తున్నారు కదా, మైనర్ క్యారెక్టర్ ఏదైతే నేను చేయలేకపోతున్నానని దాని మీద బాగా ఇంటెన్స్ ఉంది అని చెప్పి. అయితే మీకు ఈ కథ విన్నప్పుడు నేను ఎందుకు మైనర్గా ఉన్నప్పుడు ఈ స్టోరీ రాలేదనిపించిందా?
చిన్న గ్యాప్. సినిమాల్లో స్పేస్ పాజెస్ అంటారు, స్పేసెస్ అంటారు వీటిని. ఇది కొంచెం బ్యాక్గ్రౌండ్ స్కోర్ కోసం అనమాట. సో మీరు కూడా ఏమైనా వేయండి.
అంటే I think నాకే ఓకే, నాకు నేను ఎటు అట్లా నేనేదో ఏదో అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అనే అట్లాంటిది ఏం లేదండి. నాకు ఇందాక నాని అన్న చెప్పినట్టు నాకు కూడా కోర్ట్ రూమ్ డ్రామాస్ అంటే చాలా చాలా ఇష్టం. అంతేకాకుండా నాకు లా అనే ప్రొఫెషన్ మీద కూడా ఒక ప్రత్యేకమైన అభిమానం. అండ్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు మరి నాకేమనిపించింది అంటే ఎప్పటి నుంచో this is a very important story to be told. ఇందాక మా అంటే చెప్తున్నా అంటే ఇదేదో దీనివల్ల సమాజాన్ని మార్చాలి లేకపోతే అందరికీ అవగాహన ఇవ్వాలనే అదొక definitely that's a noble aspect. ఇదొక అంటే సినిమా ప్రేరేపిస్తుంది మనల్ని, ఈ సినిమా ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ అవుతుందని నాకు అనిపించింది మనోడు చెప్పినప్పుడు. సో ఇవన్నీ ఇట్లాంటి చాలా ఎలిమెంట్స్ కలిసాయి. సో బట్ ఈ మైనర్ క్యారెక్టర్ చేయాలా చేయకూడదా అనేది పక్కన పెడితే, అంటే నాకు డెఫినెట్లీ ఈ కథకి ఆ క్యారెక్టర్ చేయడానికి వాళ్ళే కరెక్ట్, ఎస్పెషలీ రోషనే కరెక్ట్, నేను కరెక్ట్ కాదు. ఆ కరెక్ట్ అయినా కూడా నేను డెఫినెట్లీ సూర్యతేజ అనే క్యారెక్టర్ చూజ్ చేసేవాడినేమో. బట్ ఆ వయసులో ఉన్నప్పుడు నేను ఇంకా కాలేజ్లో ఉన్నాను. సో అందుకని
అది ఎప్పుడో క్రీస్తుపూర్వం అది. మన నువ్వు నేను మా yeah.
అంటే Yeah.
Nani గారు, నాని గారు, ఇక్కడ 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 కోర్టు బోన్లో న్యాయదేవతను నుంచోబెట్టారు.
నానిగారు హాయ్. హాయ్ నానిగారు, హాయ్ హాయ్ సార్. నానిగారు,
ఇది న్యాయ వ్యవస్థ పైన ఏమైనా సెటైరా, సజెషన్స్ ఏమైనా ఇస్తున్నారా, ఎట్లా?
No, it's not a satire or anything అండి, nothing to do with it. Just now justice is under trial అన్న ఒక స్టేట్మెంట్కి ఒక విజువల్ రిప్రజెంటేషన్ అంతే.
ఓకే జగదీష్ గారు, న్యాయ వ్యవస్థ పైన ఇంత పరిశోధన చేశారు, మీరేం చదువుకున్నారు అసలు?
నానిగారు హాయ్.
మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
అసలు సంబంధం లేదు. హలో హలో, కెమికల్ ఇంజనీరింగ్ అండి.
ఓ, ఎట్లా ఇది ఎట్లా ఫామ్ చేసుకున్నారు? ఇది మీకు ట్రూ ఇన్సిడెంట్స్ ఏమైనా తీసి పిక్ చేసుకున్నారా లేకపోతే ఎలా, ఒక థాట్ అయినా?
అయ్యా యా, ఇన్స్పిరేషన్ అయితే ఉందండి, ఇన్స్పైర్ అయ్యాను. ఒక ఇన్సిడెంట్ అని కాదు, number of incidents, number of cases అని చెప్పాలి actually.
Okay
Throughout all over Andhra తెలంగాణలోనే థౌజండ్స్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి ఇట్లాంటి ఈ కైండ్ ఆఫ్ రిలేటబుల్ ఫ్యాక్టర్స్ ఉన్నవి.
ఓకే
ఆ కేసెస్ అన్నిటికి కలెక్టివ్ రీసెర్చ్ అంతా కలిపి ఒక కథగా చేస్తే ఇది.
ఓకే నాని గారు, ఈ కోర్టులో మీకు ఏ సెక్షన్ ఎక్కువ మీకు అట్రాక్ట్ చేసింది, మీరు పిక్ చేసుకోవడానికి కారణం ఏంటి ఇది?
సెక్షన్లో ఏమి అట్రాక్ట్ చేయలేదండి, స్క్రిప్ట్ బాగా అట్రాక్ట్ చేసింది. And I genuinely believed in the emotion of the film.
Of course me court లాంగ్వేజ్లో మాట్లాడాను అంతే.
అది అంటున్నారు, అలా అంటున్నారా? అది అయితే అది మనోడు ఆన్సర్ చేయాలి, సెక్షన్ల గురించి మాట్లాడాలి. నేను ఇంకా నా కెరీర్లో లాయర్ రోల్ ప్లే చేయలేదు. సెక్షన్ 11 అంట చాలా అట్రాక్ట్ చేసిందంట. ఓకే, అండ్ యా, సో మీకు ఒక డిఫరెంట్ సినిమానో, ఒక కొత్త సినిమానో, ఒక మంచి సినిమా అని అంటారు. అలా ఆ ఒక సపరేట్గా ఉండదండి. సినిమా చూస్తున్నంతసేపు చాలా మెయిన్ స్ట్రీమ్ సినిమా అనిపిస్తుంది మీకు. అన్ని జనరల్గా ఒక కమర్షియల్ సినిమాలో మీరు ఫీల్ అయ్యే ఎమోషన్స్ అన్నీ సినిమాలో టాప్ టు బాటమ్ ఫాలో అవుతారు. యా.
అంటే ఒక ట్రాఫిక్ రూల్సే ఫాలో అవ్వరు చెప్పాలంటే, రూల్స్ ఏది ఫాలో అయ్యే పరిస్థితి లేదు యూత్. అలాంటిది చట్టం మీద అవగాహన ఉండాలంటే సంథింగ్ షుగర్ కోటెడ్గానే మీరు సినిమా తీసి ఉండాలి. సో అలాగే ఉంటుందా ఎట్లా?
లేదండి, షుగర్ కోటెడ్గా తీయాల్సిన అవసరం లేదు. షుగర్ కోటెడ్గా ఎప్పుడు తీయాలంటే ఈ నిజాన్ని ఇలా చెప్పలేము మనం అని మనకు ఆ ఫీలింగ్ ఉన్నప్పుడు కరెక్ట్గా రీసెర్చ్ చేసి ఆ నిజాన్ని నిజంలాగా మనం when we put it across, that is very much effective. And దాన్ని షుగర్ కోట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మనకి సగం సగం డీటెయిల్స్ తెలియకుండా హాఫ్ హాఫ్ హోంవర్క్ చేసి మనం ఎప్పుడైనా సినిమా చేస్తున్నప్పుడు దాన్ని షుగర్ కోట్ చేయడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే మొత్తం ఎవరైనా ఏదైనా అడిగితే ఏదైనా అంటారేమో, మనం మన పూర్తి రీసెర్చ్ లేదని ఒక చిన్న భయంతో. మనం కంప్లీట్గా క్లారిటీ ఉన్నప్పుడు I don't think we need to sugar coat.
అంటే మీరు డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారు, డైరెక్షన్ ఇప్పుడు చేసే ఇంట్రెస్ట్ కూడా లేదు. బట్ ప్రొడ్యూసర్గా మీరు అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది అనుకోవచ్చా సినిమా?
అంతే అండి, 100%. ఇంకా court will prove it again. Why నేను ప్రొడ్యూసర్ అసలు నాకు I'm extremely busy with my own films. నేను ఎందుకు ప్రొడ్యూస్ చేస్తున్నాను? అండ్ అది కూడా జనరల్గా మనీ మేకింగ్ గానో ఇంకోటి ఇంకోటి ఊరికే కాంబినేషన్ సెట్ చేయడం అలా కాకుండా ఎప్పుడో నచ్చినప్పుడు మాత్రమే చేస్తున్నాను. అది ఎందుకు చేస్తున్నాను అంటానికి మీకు ఇంతకుముందు I think ఉన్నాయి ప్రూఫ్స్. అండ్ మీకు మళ్ళీ ఈ మార్చ్ 14th మీకు ఇంకోసారి మళ్ళీ క్లారిటీ వస్తుంది, the kind of films I want to do. Yeah.
నానిగారు హాయ్.
Nani గారు, నాని గారు హాయ్.
నానిగారు హాయ్. నానిగారు.
And
hi Nani గారు. 80s 90sలో చిరంజీవి గారు బ్లాక్ బస్టర్ న్యాయం కావాలని ఒక సినిమా వచ్చింది. అప్పట్లో చాలా టాప్ హిట్, చిరంజీవి గారిని ఎక్కడో కూర్చోబెట్టి. అలాంటి ఎమోషన్ ఈ కోర్టులో ఉంటుందా?
యా, కోర్ట్ డెఫినెట్లీ మీరు అన్నట్టు కోర్ట్ రూమ్ డ్రామాయే, కానీ ఇది ఇంకో కేసు, ఇది ఇంకో గొడవ, ఇది ఇంకో సెటప్. బట్ మీకు ఒక సినిమా నుంచి ఒక కోర్ట్ రూమ్ డ్రామా చూస్తున్నప్పుడు మీకు కావాల్సిన హైస్ అన్నీ ఉంటాయి, అదైతే గ్యారంటీ. అండ్ అప్పట్లో చిరంజీవి గారు, యంగ్ చిరంజీవి గారు చేసిన పర్ఫార్మెన్స్ డెఫినెట్గా వీళ్ళిద్దరిలో ఉంటుంది. యా.
దర్శి, హాయ్ దర్శి.
సార్ చెప్పండి.
రియల్ లైఫ్లో కోర్టు లాయర్గా మీరు కోట్ వేసుకున్నారు. మీ రియల్ లైఫ్లో మీ best friend Hydraa commissioner lawyer Chaluvadi Jayakrishna ఉన్నారు.
అవును, జయకృష్ణ
ఆయన దగ్గర నుంచి ఏమైనా అవుట్పుట్స్ కానీ ఇన్పుట్స్ కానీ తీసుకున్నారా?
డెఫినెట్లీ. జయకృష్ణ నాకు చాలా హెల్ప్ చేశారు. ఆయన he is the current advocate for Hydraa Council.
నేను మనోడు స్క్రిప్ట్ తీసుకొని, ఈ స్క్రిప్ట్ తీసుకొని నాకు హెల్ప్ కావాలంటే definitely was always been there. నన్ను హైకోర్టు, తెలంగాణ హైకోర్టు తీసుకెళ్ళాడు. అలాగే ఇంకొక అడ్వకేట్ రవీందర్ అన్న అని వారిని కల్పించి చాలా విషయాలు చెప్పారు. తర్వాత అడ్వకేట్ జనరల్ సుధాకర్ రెడ్డి గారిని కల్పించారు. అలాగే ఒక 2 డేస్ నన్ను పాక్సో ఎస్పెషల్లీ పాక్సో కోర్టు ఎలా ఉంటుంది, దాన్ని ఎలా డీల్ చేస్తారు, దాని అన్నిటికీ జయకృష్ణ నాకు చాలా హెల్ప్ చేశాడు. సో డెఫినెట్లీ I'm ఈ ఆఫ్ కోర్స్ బై డిఫాల్ట్గా వారిని, తర్వాత తెలంగాణ హైకోర్టుని మొత్తం అందరినీ we all thanked through our film. And ఈ సినిమా చూసిన తర్వాత లా మీద, లాయర్స్ మీద రెస్పెక్ట్ కూడా చాలా డబుల్ అవుతుందని నేను నమ్ముతున్నాను. So thank you Jayakrishna, if you're hearing this, thank you.
Darsi,
చెప్పండి.
కోర్టులో వాదించడం తెలుసు, కోర్టు తీసి కొట్టడం కూడా తెలుసు. అట్లా క్యారెక్టర్స్ హీరో ఉంటాయి కదా. ఈ సినిమాలో మీరు ఓన్లీ లాయర్గానే ఉంటుందా, ఇంకే రకంగా ఉంటుంది?
ఓన్లీ లాయర్గానే ఉంటుందండి, బుద్ధి బలంతోనే కొడతానండి.
నానిగారు, చాలామందికి హీరోలకి ఒక డ్రీమ్ ఉంటుంది, పలానా రోల్ చేయాలని. అట్లా లాయర్గా క్యారెక్టర్ చేస్తుంది ఎన్టీ రామారావు దగ్గర నుంచి, నాగేశ్వరరావు దగ్గర నుంచి, చిరంజీవి గారు, అందరు హీరోలు చేసి సూపర్ సక్సెస్ బ్లాక్ బస్టర్ కొట్టారు. ఈ సినిమా చూసిన తర్వాత అయ్యా నేను కూడా ఒక లాయర్గా ఎప్పుడైనా చేయాలి అని అనిపించింది?
నో, నాకు ఆబ్వియస్లీ ఉందండి. డెఫినెట్గా మన ఫేవరెట్ యాక్టర్స్ నుంచి చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నా జగదీష్ వచ్చి కథ చెప్పి నేను హీరో అని అంటే చేసేవాడినేమో, బట్ వచ్చి కథ చెప్పడమే దర్శి హీరో అని చెప్పాడు. యా.
సార్, జనరల్
యాక్చువల్లీ అది కూడా ఉండిందన్న. మీరు ఒకవేళ ఈ క్యారెక్టర్ చేస్తా అంటే నేను రోషన్ క్యారెక్టర్ చేద్దాం.
మరి నాతో అది డిస్కస్ చేయలే, మీరు చేస్తుంటే చేసేవాడిని నేను, అంత నచ్చింది నాకు కదా. యా.
కొన్ని కొన్ని టైటిల్స్ కాంప్లికేషన్స్గా ఉంటాయి. కాబట్టి ఆ టైటిలే సినిమానికి రప్పిస్తుంది ఆడియన్స్ని బాగా. కోర్టు అనే టైటిల్ పెడదాం అనుకున్నప్పుడు మీరు ఫస్ట్ ఏం ఫీల్ అయ్యారు? అంటే ఇది కొంచెం మళ్ళీ కోర్టులో వాళ్ళు వాళ్ళైనా అభ్యంతరం పెట్ట, అసలు ఇది ఎలా మళ్ళీ తర్వాత కోర్టుకే కదా.
నాకు ఈ రోజు దాకా ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటంటే అండి, 16 years as an actor, first నాకు ఇంకా గుర్తుంది, అలా మొదలైంది అని మేము టైటిల్ పెట్టినప్పుడు చాలా చెత్త టైటిల్, ఇదేం టైటిల్, అది ఇది అని అందరూ అన్నారు. చివరి దాకా నేను ఒక్కడనే బాగుంది లవ్ స్టోరీకి అని అనేవాడిని, నందిని కూడా అనేది. అండ్ అందరు ఒక్కరు ఒక్క పాజిటివ్ రిమార్క్ లేదు. అండ్ ఆ తర్వాత సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత అందరూ అసలు అలా మొదలైంది తప్పితే ఈ సినిమాకు ఇంకో టైటిల్నే ఊహించుకోలేం అని అన్నారు. ఇలా అట్లీస్ట్ నాకు కనీసం ఒక 10 సినిమాలతో ఎక్స్పీరియన్స్ ఉంది. మన నచ్చిన సినిమాకి టైటిల్ బాగుంటుంది సార్, నచ్చని సినిమాకి టైటిలే కాదు ఏది బాగోదు. అంతే.
నానిగారు, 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 ఒక్క నిమిషం.
నానిగారు, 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 మీరు ఈ హిట్ 3 ప్యారడైస్ గురించి అడగొద్దన్నారు. బట్ రీసెంట్గా మీరు చిరంజీవి గారితో శ్రీకాంత్ ఓడేలా కాంబినేషన్లో సినిమా అనౌన్స్ చేశారు. ఈ ఇయర్లో ఉంటుందా, నెక్స్ట్ ఇయర్లో ఉండదు? అదొక్కటి చెప్పండి.
అదే నెక్స్ట్ ఇయర్ అండి.
నానిగారు, నానిగారు, అంటే జై భీమ్ లాంటి ఒక సినిమా సూర్య గారు చేయడం వల్ల ఆ సబ్జెక్ట్ కావచ్చు అదంతా కూడా ఒక ఎలివేట్ అయిపోయింది.
యా.
సో అఫ్ కోర్స్ ఇప్పుడు దర్శి చేసినా కూడా ఆ కథ అనుగుణంగా దర్శిని ఎంచుకున్నారు. అదే క్యారెక్టర్ మీరు చేస్తుంటే ఈ సినిమా గ్రాఫ్ ఏ స్థాయిలో ఉండేదని మీకు సినిమా చూసిన తర్వాత అనిపించింది?
లేదండి, సినిమా చూసిన తర్వాత దర్శి కాకుండా I don't think నేనైతే హ్యారగెంట్ స్టేట్మెంట్ కాదు. ఎందుకంటున్నానంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బ్యాగేజ్తో వస్తారు, ఒక ఎక్స్పెక్టేషన్ బిల్డ్ చేస్తారు మీలో. ఆ ఎక్స్పెక్టేషన్ సినిమాకి అగేన్స్ట్ అవ్వచ్చు. సమ్టైమ్స్ మీరేదో ఊహించుకొని అది మ్యాచ్ అవ్వకపోతే సినిమాని సినిమాగా ఎంజాయ్ చేయటం మానేసి మనం దాన్ని జడ్జ్ చేయటం మొదలు. కోర్టుని 100% దాని పొటెన్షియల్ని మీరు కంప్లీట్గా ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఇండియాలో ఉన్న ఒకే ఒక యాక్టర్ దర్శి మాత్రమే ఆ సినిమాకి. యా.
దీప్తి గారు, దీప్తి గారు, దీప్తి గారు, this is Chandu. So first of all మీరు మంచి రైటర్, డైరెక్టర్ కూడా, అండ్ మీట్ క్యూట్ చూసాము. సో ఆ తర్వాత ఎందుకు మళ్ళీ మీరు డైరెక్షన్ వైపు అడగలేదు? మేబీ నాని గారు షూటింగ్లో ఉండటం వల్ల మీరు ప్రొడక్షన్ హౌస్లో బిజీగా ఉన్నారా? ఆ రీజన్స్ వల్ల ఏమన్నా ఉందా?
అదే నేను యాక్చువల్లీ యూఎస్ వెళ్ళిపోయానండి దాని తర్వాత, మీట్ క్యూట్ తర్వాత.